bhupalpally పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే gandra Venkataramana Reddy ముఖ్య అతిథిగా పాల్గొని క్యాలెండర్, డైరీలను ఆవిష్కరించారు. kcr నేతృత్వంలో అమలైన సంక్షేమ పథకాలు, అప్పట్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు గుర్తుండేలా ఈ క్యాలెండర్, డైరీ ఉపయోగపడతాయని ఆయన అన్నారు. బస్తీబాట కార్యక్రమంలో ప్రజల్లోకి వెళ్లినప్పుడు brs పాలనను తిరిగి తీసుకురావాలనే ఆకాంక్ష ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తోందన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కువ శాతం సీట్లను బలహీన వర్గాలకు కేటాయించేలా పార్టీ నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు.
ఈరోజు భారత రాష్ట్ర సమితికి సంబంధించిన రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను పార్టీ తరఫున ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా డైరీని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. మా పార్టీ అభిమానులకు అందరికి కూడా, పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ క్యాలెండర్ను అందజేస్తూ, ఎప్పుడు గోడ మీద చూసినా kcr గారు భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సంక్షేమం, అభివృద్ధిని గుర్తు చేసుకునే విధంగా ఆ క్యాలెండర్ ఉపయోగపడుతుందని, వారికి కావాల్సిన సమాచారం మరి తెలుగు క్యాలెండర్ను కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల మేలు జరుగుతుందని తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలకు సిద్ధమవుతూ ఈ సందర్భంలో ఇప్పటికే ఎన్నికలు ఎప్పుడో పెట్టాల్సి ఉండే, ఎంతో కాలయాపన జరిగింది, అభివృద్ధి అంతా కూడా ఆగిపోయింది. సరి అయినటువంటి పారిశుద్ధ్యం లేక ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం యొక్క గ్రాంట్స్ రావు కాబట్టి అనివార్యమైన పరిస్థితిలోనే ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ ఎన్నికలను భారత రాష్ట్ర సమితి ఎదుర్కొని తప్పకుండా bhupalpally పట్టణంలో భారత రాష్ట్ర సమితి అభ్యర్థులు మెజార్టీ స్థానాలు గెలిచి మున్సిపల్ చైర్మన్ కూడా మేము కైవసం చేసుకోవాల్సిన అవసరాన్ని ప్రజలే గుర్తించారు. ఎందుకంటే రెండు సంవత్సరాలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ రెండేళ్లలో ఎలాంటి అభివృద్ధి, ఎలాంటి సంక్షేమం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు అనేది ప్రజల్లో నిత్యం విమ వినబడుతున్నటువంటి విమర్శలు. మేము ఈరోజు బస్తీ బాటలో గత పది రోజుల నుంచి మేము టౌన్లో తిరుగుతూ ఉంటే చాలామంది లబ్ధిదారులు కొత్త పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొద్దిమంది, పెన్షన్ పెరుగుతుందని ఆశపడి ఓట్లేసినాం, పెన్షన్ పెరగలేదని బాధపడుతున్న వాళ్ళు కొద్దిమంది. ఈరోజు రెండు బెడ్రూమ్ల ఇల్లు మేము అధికారంలో ఉన్నప్పుడు చాలా పారదర్శకంగా, పేదరికమే కొలమానంగా ఇల్లు లేని వాళ్లకు, అంగవైకల్యం కలిగిన వాళ్లకు, మాజీ సైనిక ఉద్యోగులకు ఇట్లా ప్రియారిటీ చేసి కేటాయింపు చేసి ప్రజల ముందు ఒక డ్రా తీసి ఎవరికి ఏ బ్లాక్లో ఇల్లు వస్తా కూడా అలాట్ చేస్తే ఆ రోజు ఎన్నికల కోడ్ రావడం వల్ల నిజంగా మేము ఆ రోజు చేయాలనుకుంటే కోడ్ను పక్కకు పెట్టి కూడా అందరికీ పత్రాలు ఇవ్వగలిగినాం. కానీ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఆ రోజు వివరించడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకొని ఒక చిన్న సాంకేతిక కారణాన్ని అడ్డుపెట్టుకొని ఈరోజు రెండు సంవత్సరాలు దాన్ని పెండింగ్లో పెట్టి ఈరోజు ఆ ఇండ్ల కేటాయింపులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దారాదత్తం చేసి పెద్ద ఎత్తున అవినీతికి అవకాశం ఇచ్చి ఈరోజు రెండు లక్షలకు రెండున్నర లక్షలకు ఒక ఇల్లును అమ్ముకున్నారని ఈరోజు bhupalpally పట్టణంలో కోడైకూస్తూ ఉన్నది. ఈరోజు వేసినటువంటి ఓట్లు మొన్న చూపెట్టినటువంటి కూడా అన్ని లోపాలు లోపభూయిష్టంగా కనబడ్డాయి. మేము రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చినాం. సాక్షాత్తు నేనే కలెక్టర్ గారికి ఆ రోజు గ్రీవియన్స్ చేయాలంటే గ్రీవియన్స్లో పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన. మరి వాళ్ళ సంగతి అంతా కూడా పదహారు నాడేదో అధికారికంగా లిస్టులు బయట పెడతా అన్నారు. చూద్దాం వాళ్ళ యొక్క పారదర్శకత ఏ రకంగా ఉంటుంది. నిజంగా చెప్తాం, మేము కూడా అధికారంలో కానీ అధికారులందరినీ కూడా ఆ రోజు వాళ్ళ యొక్క పని వాళ్ళు చేయమనం. కానీ ఈరోజు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధికి ఇష్టం కావాలి కాబట్టి అది జనరల్ అయినా అది బీసీ కావాలి, బీసీ అయింది ఎస్సీ కావాలి, అట్లా చేయాలని ఒత్తిడి చేస్తున్నట్టుగా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. చూస్తాం అసలు వాళ్ళు ఏ ప్రాసెస్లో చేస్తారు, ఏ రకంగా రిజర్వేషన్ విధానాన్ని తీసుకొస్తారు, ఇవన్నీ చూడాలి. మా మేము మాత్రం నలభై రెండు శాతం మేము కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పలే, మాలాగా మేము మా పార్టీ ఏం చెప్పలే కామారెడ్డిల డిక్లరేషన్లో. కానీ మేము రేపు ఇక్కడ ఖచ్చితంగా బలహీన వర్గాలకు వాళ్ళు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ అన్నారో మేము మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ బలహీన వర్గాలకు ఇస్తాం. Fifty percent fifty percent seats మీ బలహీన వర్గాలకు ఇస్తాం, ఇందులో ఏం అనుమానం లేదు. మేము మాటలు చెప్పం, చేతలు చేస్తూ పెడతాం.